ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దానికి సంబంధించి, ఇంకా Tirumala స్వామి వారిని మొదటి గడప నుంచి ఏ ఏ సేవల ద్వారా దర్శనం చేసుకోవచ్చు అండ్ ఆ సేవా టికెట్స్ ని ఎన్ని విధాలుగా పొందవచ్చు, ఏ సేవకి టికెట్ కాస్ట్ ఎంత, ఎంత మందిని ఆ సేవకు అలో చేస్తారు, ఇలా మొదటి గడప సేవలకి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే video చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా Tirumala స్వామి వారి మొదటి గడప సేవా టికెట్స్ అనేవి మూడు విధాలుగా పొందవచ్చు. మొదటి మార్గం ఆన్లైన్ లక్కీడిప్. ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది మూడు నెలల ముందుగా ప్రతి నెలలో కూడా ఆన్లైన్ లో రిలీజ్ చేస్తూ ఉంటారు. ఇందులో సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఈ నాలుగు రకాల సేవలు ఆన్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉంటాయండి. ప్రస్తుతం ఏప్రిల్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. మే నెలకి సంబంధించి ఈ నాలుగు రకాల సేవలకి భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ రెండు రోజులు ఎంత మంది భక్తులైతే మే నెలకి సంబంధించి ఈ నాలుగు రకాల సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని ఫిబ్రవరి ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అయితే ఆన్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉన్న నాలుగు సేవలు అన్ని తేదీల్ని సెలెక్ట్ చేసుకొని లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక రెండవ మార్గం Tirumala కొండపై ఆఫ్లైన్ లక్కీడిప్. Tirumala లో ఆఫ్లైన్ లక్కీడిప్ లో మొత్తం ఎనిమిది సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఇందులో కొన్ని ప్రతిరోజు ఉండే సేవలు, కొన్ని వారంలో ఒక్క రోజు, కొన్ని వారంలో రెండు మూడు రోజులు ఇలా అందుబాటులో ఉంటాయి. అయితే Tirumala కొండపై రేపటి సేవలకి సంబంధించి ముందు రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా సుప్రభాతం. ఈ సుప్రభాతం సేవ అనేది ప్రతిరోజు స్వామివారికి నిర్వహిస్తారు కాబట్టి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉంటుంది. కాకపోతే గురువారం రోజు మాత్రం ఆఫ్లైన్ లక్కీడిప్ లో సుప్రభాతం సేవ అనేది అందుబాటులో ఉండదండి. మిగిలిన రోజుల్లో అంటే శుక్రవారం నుంచి బుధవారం వరకు ఈ ఆరు రోజులు కూడా రోజుకి యాభై టికెట్స్ చొప్పున సుప్రభాతం సేవా టికెట్స్ ఆఫ్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉంటాయి. ఒక గురువారం రోజు మాత్రం అందుబాటులో ఉండవు. ఇక రెండు తోమాల, మూడు అర్చన.
ఈ రెండు రకాల సేవలు కేవలం వారంలో మూడు రోజులు మాత్రమే నిర్వహిస్తారు. అంటే మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు మాత్రమే ఈ సేవలకి భక్తుల్ని అలో చేయడం జరుగుతుంది, అంటే నిర్వహించడం జరుగుతుంది. ఈ సేవలు రోజుకి పది పది టికెట్స్ చొప్పున ఆఫ్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉంటాయి. ఈ సేవలు మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు ఉంటాయి కాబట్టి ఈ సేవల్లో పాల్గొనాలంటే ఆ ముందు రోజులు అంటే సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నాలుగు, అష్టదళ పాద పద్మారాధనం సేవ. ఈ సేవ వారంలో ఒక్క రోజు, అది కూడా మంగళవారం రోజు మాత్రమే నిర్వహిస్తారు. ఆ సేవలో పాల్గొనాలి అంటే ముందు రోజు అయినా సోమవారం రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో ఈ సేవకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ప్రతి సోమవారం రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో పది అష్టదళ పాద పద్మారాధనం సేవా టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఐదు, తిరుప్పావడ సేవ. ఈ సేవ కూడా వారంలో ఒక్క రోజు మాత్రమే నిర్వహిస్తారు. అది కూడా గురువారం రోజున నిర్వహిస్తారు. ఈ సేవలో మీరు పాల్గొనాలి అంటే ముందు రోజు అనగా బుధవారం రోజున ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రతి బుధవారం రోజు కూడా ఇరవై ఐదు తిరుప్పావడ సేవా టికెట్స్ అనేవి ఆఫ్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ అభిషేకం, మేల్చాట్ వస్త్రం. ఈ రెండు రకాల సేవలు వారంలో ఒక్క రోజు అంటే శుక్రవారం రోజు మాత్రమే స్వామి వారికి నిర్వహిస్తారు. ఈ సేవల్లో మీరు పాల్గొనాలి అంటే ముందు రోజు అనగా గురువారం రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు ఉన్న సేవల్ని బట్టి గురువారం రోజు ఒక మేల్చాట్ వస్త్రం సేవా టికెట్స్, ఇంకా ఒకటి నుంచి ఐదు వరకు అభిషేకం సేవా టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ కళ్యాణోత్సవం సేవా టికెట్స్ అనేవి ప్రతి రోజు కూడా రెండు విధాలుగా అందుబాటులో ఉంటాయి. ఒకటి జనరల్ కళ్యాణోత్సవం సేవా టికెట్స్, ఇవి ప్రతిరోజు ఎనభై టికెట్స్ వరకు అందుబాటులో ఉంటాయండి. రెండు న్యూలీ మ్యారీడ్ కళ్యాణోత్సవం, ఇవి ప్రతిరోజు పదిహేడు నుంచి ఇరవై టికెట్స్ వరకు అందుబాటులో ఉంటాయి. ఈ జనరల్ కళ్యాణోత్సవం సేవకి ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఏ ఇద్దరైనా ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. న్యూలీ మ్యారీడ్ కళ్యాణోత్సవంకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మీ మ్యారేజ్ అయిన ఏడు రోజుల లోపు, అంటే మ్యారేజ్ అయిన వన్ వీక్ లోపు మీ యొక్క వెడ్డింగ్ కార్డు, పెళ్లి ఫోటో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి తీసుకొచ్చి సిఆర్ ఆఫీస్ దగ్గర న్యూలీ మ్యారీడ్ కపుల్ కింద కళ్యాణోత్సవం సేవకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇవండి Tirumala కొండపై ఆఫ్లైన్ లక్కీడిప్ లో మొత్తం ఈ ఎనిమిది రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. ఇందులో కళ్యాణోత్సవం సేవకి మాత్రం మొదటి గడప దర్శనం అనేది ఉండదు. జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. మిగిలిన ఏడు రకాల సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, తిరుప్పావడ, అభిషేకం, మేల్చాట్ వస్త్రం, ఈ ఏడు రకాల సేవలకి మాత్రం స్వామివారి మొదటి గడప దర్శనం అనేది ఉంటుంది. అయితే Tirumala లో మీరు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కౌంటర్స్ అనేవి ఓపెన్ లో ఉంటాయి. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో ఉండి ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకునేటప్పుడు ఒక్క మొబైల్ నెంబర్ తో ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరు పర్సన్స్ కూడా ఆ కౌంటర్ వద్దకు వచ్చి క్యూ లైన్ లో నిల్చొని ఫోటో క్యాప్చర్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఆ రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉన్న ఏదైనా ఒక్క సేవకి మాత్రమే మీరు ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ లక్కీడిప్ లో ఉండే ఆ రోజు అన్ని సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి లేదండి.
ఒక్క సేవకి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇండియన్స్ అయితే ఆధార్ ఐడి ప్రూఫ్ ద్వారా ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎన్ఆర్ఐస్ అయితే మీ యొక్క ఒరిజినల్ పాస్పోర్ట్ అనేది తీసుకోవచ్చు, ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది స్వామి వారి మొదటి గడప సేవా టికెట్స్ ని పొందడానికి రెండవ మార్గం. ఇక మూడవ మార్గం డిస్క్రిప్షనరీ కోటా, అంటే విఐపి రికమెండేషన్ లెటర్స్ ద్వారా మొదటి గడప సేవల్లో పాల్గొనడం. అయితే ఈ మొదటి గడప సేవల్లో విఐపి లెటర్స్ ద్వారా మీరు పాల్గొనాలి అంటే హైలీ ప్రొఫైల్ అంటే దేవాదాయ శాఖ మంత్రి, ttd చైర్మన్, ఇంకా బోర్డ్ మెంబర్స్, అలాగే సీఎం, సుప్రీంకోర్టు జడ్జు, ఇలా highly profile V I P recommendation letters ద్వారా మాత్రమే ఈ మొదటి గడప సేవల్లో పాల్గొనే అవకాశం అనేది ఉంటుంది. ఇవండి స్వామి వారి మొదటి గడప సేవా టికెట్స్ ఎన్ని విధాలుగా పొందవచ్చు అనేదానికి. ఒకటి ఆన్లైన్ లక్కీ డిప్పు, రెండు ఆఫ్లైన్ లక్కీ డిప్పు, మూడు డిస్క్రిప్షనరీ కోటా. ఇక ఈ మొదటి గడప సేవలకి టికెట్ కాస్ట్ ఎంత, ఎంత మందిని అలో చేస్తారనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా సుప్రభాతం సేవ. ఈ సేవకి ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారు అంటే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది. ఆన్లైన్ లో అయినా ఆఫ్లైన్ లో అయినా ఒక్క మొబైల్ నెంబర్ తో టూ మెంబర్స్ కంటే ఇద్దరికి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఒక్కొక్కరికి నూట ఇరవై రూపాయలు చొప్పున ఇద్దరికి కలిపి రెండు వందల నలభై రూపాయలు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఇక తోమాల అర్చన, ఈ రెండు రకాల సేవలు online lucky dip or offline lucky dip లో మీరు సెలెక్ట్ అయితే ఒక్కొక్క పర్సన్ కి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఇక అష్టదళ పాద పద్మారాధనం, ఈ సేవకి online are offline lucky dip లో మీరు సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇక తిరుప్పావడ సేవ, ఈ తిరుప్పావడ సేవకి మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. ఈ సేవకి సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఎక్స్ట్రాగా లడ్డూ కౌంటర్ వద్ద ఐదు వందల రూపాయలు పే చేసి జిలేబీ ప్రసాదాన్ని కూడా పొందవచ్చండి. నెక్స్ట్ అభిషేకం సేవ. ఈ అభిషేకం సేవకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఒక్క పర్సన్ కి ఏడు వందల యాభై రూపాయలు చొప్పున అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మేల్ చాట్ వస్త్రం, ఈ సేవకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఒక్క టికెట్ కాస్ట్ పన్నెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ మేల్ చాట్ వస్త్రం సేవలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక డిస్క్రిప్షనరీ కోటాలంటే రికమెండేషన్ లెటర్ కోటాలో సుప్రభాతం సేవకైతే ఒక్క పర్సన్ కి రెండు వందల ఇరవై రూపాయలు పే చేయాలి. తోమాల అర్చన సేవలకైతే ఒక్క పర్సన్ కి నాలుగు వందల ఇరవై రూపాయలు పే చేయాలి. అభిషేకం సేవకైతే ఒక్క పర్సన్ కి రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేయాలి. మేల్చాట్ వస్త్రం సేవకైతే ఒక్క టికెట్ కి యాభై వేల రూపాయలు పే చేయాలి. ఇద్దరు పర్సన్స్ ఆ మేల్చాట్ వస్త్రం సేవలో పాల్గొనవచ్చు. అయితే వన్స్ ఒక్కసారి మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో ఈ సేవలకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మళ్ళీ ఈ సేవలకు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆరు నెలలు అనగా నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ నూట ఎనభై రోజుల గ్యాప్ మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన తేదీ నుంచి కాదండి, ఏ తేదీలో అయితే మీరు Tirumala కు వచ్చి ఆ మొదటి గడప సేవలో పాల్గొంటారో ఆ తేదీ నుంచి ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. అయితే ఈ ఆరు నెలల లోపు మళ్ళీ మేము లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేదా అంటే ఈ ఆరు నెలల్లో మీరు Tirumala కు వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్ లక్కీ డిప్ కి ఆఫ్లైన్ లక్కీ డిప్ కి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి. అలాగే మీరు Tirumala కు వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకొని మొదటి గడప సేవలకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఆ భక్తులు మళ్ళీ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఆ తేదీ నుంచి ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. ఈ ఆరు నెలల లోపు మీరు మీ ఇంటి వద్ద నుంచి ఆన్లైన్ లక్కీ డిప్ లో ఈ మొదటి గడప సేవలకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్ లక్కీ డిప్ కి ఆఫ్లైన్ లక్కీ డిప్ కి ఎలాంటి సంబంధం లేదండి. ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన వారు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ట్రై చేయొచ్చు, ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన వారు ఆన్లైన్ లక్కీ డిప్ లో కూడా ట్రై చేయొచ్చు. ఓకే అండి, ఇవి స్వామి వారి మొదటి గడప సేవా టికెట్స్ ఎన్ని విధాలుగా పొందవచ్చు, ఆ సేవల యొక్క కాస్ట్ ఎంత అనే దానికి సంబంధించి. ఈ మొదటి గడప సేవల్లో మీరు పాల్గొన్నారా లేదా, ఒకవేళ పాల్గొంటే ఏ ఏ సేవల్లో పాల్గొన్నారు, మీ యొక్క ఎక్స్పీరియన్స్ ని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేస్తూ కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ సోమవారం రోజున డెబ్బై నాలుగు వేల నూట ముప్పై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల మూడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామి వారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని ఇరవై ఒక్క కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా స్వామివారి మొదటి గడప సేవలకి సంబంధించి పూర్తి వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు.
Om Namo Venkatesaya. Thanks for watching.